విజయవాడలో ట్రాఫిక్ నియంత్రణకు ట్రాఫిక్ అంబాసిడర్లను ఏర్పాటు చేస్తున్నట్లు పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు తెలిపారు. నగరంలో జరిగిన ట్రాఫిక్ అంబాసిడర్ల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఇప్పటికే అస్త్రం యాప్ ద్వారా ట్రాఫిక్ను నియంత్రిస్తున్నట్లు తెలిపారు.
ట్రాఫిక్ అంబాసిడర్స్ అనే కాన్సెప్ట్తో కమ్యూనిటీని పార్టిసిపేట్ చేస్తూ మంచి మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్ప్లాన్డ్ ఇన్సిడెంట్స్ అంటే వెహికల్ బ్రేక్ డౌన్స్ కావచ్చు, లేదంటే రోడ్ యాక్సిడెంట్స్ కావచ్చు, ఇటువంటి అన్ప్లాన్డ్ ఇన్సిడెంట్స్ ఏదైనా జరిగినప్పుడు పోలీస్ దృష్టికి రియల్ టైంలో తీసుకొచ్చే క్రమంలో వీరి సేవలను ఉపయోగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కంట్రోల్ రూమ్లో ట్రాఫిక్ మీద ఒక ఇమీడియట్గా అలర్ట్స్ ఇవ్వడానికి కొంత మాకు స్టాఫ్ అవసరం. ఈ ట్రాఫిక్ అంబాసిడర్ సేవల్ని అందులో కూడా ఉపయోగించుకోవడం అనేది రెండవ ప్రాధాన్యంగా మేము గుర్తించి ట్రాఫిక్ అవేర్నెస్ క్యాంపెయిన్స్లో ప్రజల్లోకి తీసుకుపోయే క్రమంలో కూడా వీరి యొక్క సేవలను ఉపయోగించుకోలేక, అదేవిధంగా అస్త్రం అనే ఏదైతే మనము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించి మెరుగైన ప్రజలకి మెరుగైన ట్రాఫిక్ని అందించే క్రమంలో వీరి సేవల్ని ఉపయోగించుకునేలాగా ఈరోజు దాదాపు 393 మంది ట్రాఫిక్ అంబాసిడర్స్ని ఈరోజు నియమించుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇది వినూత్నంగా మనకు కొంత విప్లవాత్మకంగా ట్రాఫిక్లో మనకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి ఆశిస్తున్నాం.